పది ఎకరాలు ఒకటే బిట్టు మూడు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్మ్ ఈ మూడు బోర్లు ఒక్కొక్క బోర్లో రెండించులు వాటర్ వస్తాయి పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ లోన్ వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ సాయిలు దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్ పక్క పక్కనే బెల్ ఐకాన్ నక్కండి ఆల్ అని చేసుకోండి మీరు ఆల్ సబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోటం మర్చిపోవద్దు థ్యాంక్ యూ థ్యాంక్ యూ మచ్ సార్ గుడ్ ఈవెనింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ ఇది ల్యాండ్ వీడియో పంపించారు నాకు ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది పది ఎకరాలు సార్ పది ఎకరాలు ఒకటే బిట్టు ఇట్లా ఒకటే బిట్టు సార్ పది ఎకరాలు ఒకటే బిట్టు నేల రెడ్ శాల బ్లాక్ శాల సార్ ఫుల్ రెడ్ సాయలు సార్ ఫుల్ రెడ్ బ్లాక్ అయితే కాదు అసలు బ్లాక్ ఫుల్ రెడ్ సార్ ఫుల్ రెడ్ సాయలు రిజిస్ట్రేషన్ అసైన్మెంట్ రిజిస్టర్ సార్ పక్కా రిజిస్ట్రేషన్ పక్కా రిజిస్టర్ డాక్యుమెంట్ సార్ డాక్యుమెంట్ క్లియరా డాక్యుమెంట్ అంతా క్లియర్ సార్ మొత్తం ఆన్లైన్ లో ఉంది ఆన్లైన్ లో ఉంది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదా ఇబ్బంది ఏం లేదు సార్ డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ లో బోర్లు ఏమి సార్ మూడు బోర్లు ఉన్నాయి ఒక ట్రాన్స్ఫార్మర్ సార్ ఆహా మూడు బోర్లు ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది అవును కరెంట్ ఉందా సార్ ఆ ల్యాండ్ లో కరెంట్ ఉంది సార్ పది ఎకరాలు ల్యాండ్ లో మూడు బోర్లు ఉన్నవి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు ఈ ఈ బోర్లు ఈ మూడు బోర్లో ఎన్ని ఇంచులు వాటర్ వస్తాయి సార్ ఒక్కొక్క బోర్ కి రెండు ఇంచులు సార్ రెండు ఇంచులు పక్కా వస్తాయి సార్ రెండు ఇంచులు పక్కా వస్తాయి సార్ కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది మూడు బోర్లు ఒక్కొక్క బోర్ రెండు ఇంచులు వాటర్ వస్తాయి అవును పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ వస్తుంది అవును డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఇబ్బంది ఏం లేదు సార్ సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ నేల ఫుల్ రెండు సార్ సార్ అవునవును ఈ ల్యాండ్ పక్కన పంటలు ఏమేమి ఉన్నాయి సార్ పక్కన వరి నాటి బత్త చెట్లు ఉన్నాయి వరి నాటి ఉన్నారు బత్త చెట్లు కూడా ఉన్నాయి అవును సార్ బత్తాయి కూడా ఓకే నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి సార్ ఒక పక్క నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి ఓ పక్కన ఓకే సార్ ఈ ల్యాండ్ నుండి సారీ అదే ఈ ల్యాండ్ కి తారు రోడ్డుకి ఎంత దూరం ఉండదు సార్ ఈ ల్యాండ్ కి గ్రామానికి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది సార్ అంతేనా అంతే సార్ ఒక ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి గా ఒకటిన్నర కిలోమీటర్ ఒకటిన్నర కిలోమీటర్ ఓకే వెరీ గుడ్ సార్ ఈ ఒకటిన్నర కిలోమీటర్ ఈ రోడ్డు డైరెక్ట్ కార్ సేవకు వెళ్తుందా లేకపోతే మధ్యలో గుంతలు పొంతలు లే డైరెక్ట్ కార్ చేయలేక పోయింది సార్ ఇన్నడుగుల రోడ్డు ఉంది సార్ అది మన ల్యాండ్ లో పోవటానికి రోడ్డు ఏదో అడుగు రోడ్ ఏరోడ్ రోడ్డు గిట్ రోడ్డే సార్ లేకపోతే సచ్చు రోడ్డా గిట్ రోడ్ సార్ రోడ్ రోడ్డు సో డైరెక్ట్ గా లారీ టాటో అన్ని వెళ్తాయి ఇబ్బంది లేదు సో విలేజ్ నుండి కిలోమీటర్ ఒకటి ల్యాండ్ లో కూర్చో ఏ పంటలు వేస్తున్నారు సార్ ప్రజెంట్ అయితే ప్రెజెంట్ ప్రెసెంట్ వచ్చేసి బర్రెలకి మేతకి సొప్ప వేసిన సార్ ఓకే ప్రెజెంట్ అయితే బర్రెలకి మేత సొప్ప వేసుకున్నారు సొప్ప వేసుకున్నారు అంత గడ్డి ఆ గడ్డి మలుచు అంటే వాళ్ళు ఏ పంటలు వేసుకోవాలా నాకు తెలియకడుగుతా సార్ ఇప్పుడు దాంట్లో మూడు బోర్లు ఉన్నాయి కదా సార్ మూడు బోర్లు ఉన్నప్పుడు ఒక్కోదానికి రెండు ఇంచులు వాటర్ వస్తాయి అంటే మామూలుగా అడుగుతున్నా వేరేది అనుకోవద్దు ఏదైనా పంట వేసుకోవచ్చు శుభ్రంగా సార్ పంట వేసుకోవచ్చు దాంట్లో బత్తా చెట్లు పెట్టాను సార్ ఓకే పెట్టారు చెట్లు తీసేసారు సార్ టైం అయిపోయింది ఓహో ఓకే అదే ఒక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పీరియడ్ ఉంటది ఆ ఆ అది టైం అయిపోయింది అంటే ఆ చుట్టూ ముసలి అయిపోయింది వయసు అయిపోయింది వయసు అయిపోయింది తీసేసి సదరం చేసేసారు అతను చేసేవాడు సరిగా లేకపోయాక వాళ్ళు ఇక్కడ అందుబాటులో లేరు ఓకే అంటే ఆ ల్యాండ్ కు సంబంధించిన వ్యక్తి ఆ ఏరియాలో లేడు లేడు అతను అందుకే ఇంకా వేరే వాళ్ళ ఇచ్చాడు ఆహా వేరే వాళ్ళకి ఓకే కౌలుకి ఇచ్చింది ఇప్పుడు అమ్మాలంటుండు అతనికి ఆరోగ్యం బాగాలేదు అమ్మాలంటుండు ఓకే ఓకే ఆ ల్యాండ్ వ్యక్తికి అమ్మ అసలు ఎంత తలను పిచ్చిట్లు గిట్లు నాటడం ఎందుకు అమ్మే ఆలోచన ఉంది కాబట్టి అమ్మే అస్తున్నాడు అవును అర్థమే సార్ అంటే టోటల్ గా అయితే ప్రెజెంట్ ఇప్పుడు ఆ గా ఏంటంటే ఏ పంట వేసినా పండుద్ది కదా సార్ దాంట్లో అందుకంటే వాటర్ ఉన్నాయి కాబట్టి ఏ పంట వేసినా పండుద్ది మనం చేసుకోవాలని గాని అదే సార్ మనం మనం చేసుకోవాలి గానీ ఏ పంట వేస్తే ఎందుకంటే మెయిన్ వాటర్ ఉన్నాయి ఆ వాటర్ ఉంది వాటర్ ఉన్నాయి ప్లస్ ఒక్కొక్క మూడు బోర్లు ఉన్నాయి ఒక్కొక్క బోర్లు రెండు ఇంచులు వాటర్ వస్తాయి అవును కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది నేల ఫుల్ రెడ్ సాయిల్ ఊరు నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉంది అవును సార్ ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లా వస్తుంది ఓకే మండలం సార్ పిసి పీసీ మండలం విలేజ్ సార్ విలేజ్ ఇది చింతకంపల్లి సారీ మళ్ళీ చెప్పండి సార్ చింతకంపల్లి సార్ చింతకం చింతకం గుంపాలమ్మా చింతకంపల్లి పంచాయతీ రెవెన్యూ మొత్తం అదే ఓకే ఓకే